హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి Chandrababu గారు పిఆర్సీకి సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి బహిరంగంగానే. ఒక్కసారి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మనం ఇంతకుముందే ఒక వీడియో కూడా చేయడం జరిగిందండి మన ఛానల్లో. Chandrababu గారు అందరి ముందు అంటే ఉద్యోగులు మీరు మళ్ళీ కనుక అధికారంలోకి వస్తే నలభై శాతం ఫిట్మెంట్ ఇస్తారా అని చెప్తే ఇస్తాను ఖచ్చితంగా అధికారంలోకి తెలుగుదేశం వచ్చినట్లయితే అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా ఒక బహిరంగ సభలో అయితే ఆయన ప్రస్తావించడం అయితే జరిగిందండి. ఉద్యోగులకి ఖచ్చితంగా మంచి పిఆర్సీ అయితే ఇస్తుంది మన ప్రభుత్వం కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మంచి పిఆర్సీ అయితే ఇస్తాము అని అయితే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఉద్యోగులకి ఖచ్చితంగా పెన్షనర్లకి ఒకటో తేదీనే జీతాలు పెన్షన్లు కూడా జమ చేస్తాము అని అయితే చెప్పడం జరిగింది. వారు పెండింగ్ బకాయిలు ఎప్పుడా అని ఎదురు చూసే పరిస్థితి లేకుండా విడతల వారీగా జమ చేసి ఇక ముందు వచ్చే డిఏలు కానీ పిఆర్సీలు కానీ సకాలంలో అయితే వారికి అందేలా చూస్తుంది మన ప్రభుత్వం వచ్చినట్లయితే. ఖచ్చితంగా ఉద్యోగులకి లోటు జరగకుండా ఉంటుంది, వారు ఏ దానికి ఇబ్బంది పడకుండా ఉంటారు అని చెప్పి బహిరంగంగానే ప్ర ప్రసంగించడం అయితే జరిగిందండి Chandrababu గారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.